అందరికీ హాయ్ అండి. స్థానిక బస్టాండ్ సెంటర్ అండి, pedana పదిహేనవ వార్డులో ఇక్కడ ఊరేగింపు చేయడానికండి విఘ్నేశ్వరుడికి అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేస్తున్నారండి. పల్లకిని అంతా కూడా డెకరేషన్ చేస్తున్నారు పల్లకికి. స్వామివారిని మోసుకుని పల్లకిలో పెట్టుకోవడానికి అంతా కూడా సిద్ధం చేస్తున్నారండి. స్వామివారిని అయితే భక్తులు అందరూ కూడా కలిసి అందరూ కూడా వాళ్ళ భుజాలు చేతులతో పట్టుకునండి పల్లకీలోకి తీసుకొస్తున్నారండి గణపతి విగ్రహాన్ని. పల్లకీలో అయితే విగ్రహాన్ని పెట్టేశారండి. అంతా కూడా ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు భక్తులు అందరూ కూడా కలిసి. ఈ కార్యక్రమానికి యాభై మంది భక్తులు అందరూ కూడా హాజరయ్యారండి. అలానే Pedanaలోని స్థానిక బస్టాండ్ సెంటర్ పదిహేనవ వార్డులో అండి ఈ కార్యక్రమం జరుగుతుందండి. గణపతి నిమజ్జనం కార్యక్రమం అండి. లేడీస్ అందరూ కూడా ప్లేట్లలో అండి పళ్ళల్లో దీపారాధన చేసుకుని స్వామివారికి అయితే ముందుగా నుంచున్నారండి. ఇక్కడ అందరూ కూడా స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా ఇక్కడ పూజిస్తున్నారండి మహిళలు అందరూ కూడా. ఈ కార్యక్రమంలో భారీగా మహిళలు అందరూ కూడా పాల్గొన్నారండి. గణపతి నిమజ్జనం కార్యక్రమం అండి. ఆయనేనండి నాదెల్ల కోటేశ్వరరావు గారు.
పండిత శస్త్రాస్త్ర శాస్త్ర పారంగద రాజనీతి దురంధర ప్రౌఢ ప్రతాప పురందర క్షత్రియ కులావతార్ సింహాసనాధీశ్వర మహారాజాధిరాజ్ శ్రీమంత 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 శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ఓం నమః పార్వతీ పతే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై శ్రీరామ్.
విఘ్నేశ్వరుడికి గుమ్మడికాయ మీద హారతి తిప్పుతున్నారండి. ఇక్కడ ఇలా మొత్తం కూడా హారతి ఇచ్చిన తర్వాత గుమ్మడికాయని కొట్టిన తర్వాత ఇంకా హారతి తర్వాత నాదెళ్ల కోటేశ్వరరావు గారు మరియు ఆయన సతీమణి గారు ఇద్దరు కూడా కలిసి మళ్ళీ హారతి ఇస్తారండి. అప్పుడు ఇచ్చి కొబ్బరికాయని గుమ్మడికాయ కొట్టిన తర్వాత ఇక పల్లకిని అనేది మోస్తారండి భక్తులు అందరూ కూడా. వాళ్ళిద్దరు దంపతులు కూడా హారతిని ఇస్తున్నారండి. ఈ కార్యక్రమం ఇంత భారీ విజయంగా జరగడానికి కారణమైన నాదెళ్ల కోటేశ్వరరావు గారు మరియు ఆయన సతీమణి గారు, అలాగే కమిటీ పెద్దలు అందరూ కూడా భక్తుల సహాయ సహకారాలు ఉన్నాయండి.
వేల రూపాయలు వేల రూపాయలు సభ్యుల్ని స్వామివారు ఎల్లవెల్లా చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. మరొకసారి స్వామివారి నేతలు పదహారు వేల రూపాయలు వారిని విఘ్నేశ్వర స్వామి ఎంతో చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో భారీగా హిందూ బంధువులు అందరూ కూడా పాల్గొన్నారండి వినాయకుడి నిమజ్జన కార్యక్రమంలో.
జై శ్రీరామ్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇంకా భక్తులు అందరూ కూడా పల్లకిని ఇక ఎత్తేసారండి స్వామివారిని స్మరించుకుంటూ. బంధువులు అందరూ కూడా, హిందూ బంధువులు అందరూ కూడా అందరూ కూడా ఇక భుజాల మీద పెట్టుకున్నారండి స్వామివారి పల్లకిని. ఇప్పుడు మెల్లగా కూడా ముందుకు కదులుతుందండి కార్యక్రమం అంతా కూడా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో బోలో గణేష్ జై గణేష జై శ్రీరామ్.
లడ్డు పాట పాడింది ఈయనేనండి పదహారు వేల రూపాయలకి. ఇక్కడ కోలాటం కూడా జరుగుతుందండి. అలాగే భారీ సంఖ్యలో భక్తులందరూ పాల్గొన్నారు. చాలా అద్భుతంగా కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారండి. అలానే ఇక్కడ సన్నాయి మేళతాళాలతో కూడా చాలా అద్భుతంగా కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
డీజే ఆగాల.
అందరూ కూడా ఆనందోత్సవంతో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారండి. కొన్ని సాంగ్స్ అయితే పెట్టారండి. ఆ సాంగ్స్ ఈ వీడియోలో ప్లే అవుతే కాపీ రైట్స్ పడుతుందండి క్లైమ్. సో మ్యూట్ చేసి నేను మ్యూజిక్ ప్లస్ మాటలు చెప్తూ ఉంటాను, వినండి. కోలాటం కూడా చాలా అద్భుతంగా కూడా చేస్తున్నారండి, చాలా బాగుంది.
పిల్లలు అందరూ కూడా ఆనందోత్సవంతో స్వామివారి భక్తి శ్రద్ధలతో కూడా డ్యాన్స్ వేస్తున్నారండి. గణపతి నిమజ్జన కార్యక్రమం అండి. బస్టాండ్ సెంటర్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి జగపతి హాల్ రోడ్డు మీదుగా మఠం వీధిగా వెళుతూ అలానే బంటుమిల్లి రోడ్డు సెంటర్ వైపు నుంచి శివాలయం వరకు వెళ్ళి మళ్ళీ బంటుమిల్లి రోడ్డు సెంటర్ దగ్గర నుంచి బస్టాండ్ సెంటర్ వరకు వచ్చి అక్కడ నుంచి కాలువకు వెళ్ళి నిమజ్జన కార్యక్రమం అయితే జరుగుతుందండి. అందరూ కూడా ఇక ముందుకు సాగుతున్నారండి. అంతా కోలాటం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. పైన డ్రోన్ కెమెరాలు నిఘా కూడా బాగా ఉందండి. ఇక్కడ పోలీసు బందోబస్తు మధ్యలో ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. అలానే ఇక అందరూ కూడా ముందుకు కదులుతున్నారండి, హిందూ బంధువులు అందరూ కూడా. అలానే అందరూ కూడా ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా నడిపిస్తున్నారండి. మహిళలు అందరూ కూడా ఆ దీపాలను దీపాల కాంతులతో చాలా అద్భుతంగా కూడా స్వామివారికి భక్తి శ్రద్ధలతో కూడా ఈ అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని చూడడానికి చాలామంది చాలా చోట్ల నుంచి కూడా వచ్చారండి ఇక్కడికి. కార్యక్రమంలో ప్రజలు అందరూ కూడా పాల్గొన్నారండి. ఇక్కడ pedana మెయిన్ రోడ్ అండి, రెండు వందల పదహారు జాతీయ రహదారి మీదకైతే గణపతి నిమజ్జన కార్యక్రమం అలాగే భక్తుల కోలాహలంగా చాలా అద్భుతంగా కూడా వెళుతుందండి ఈ కార్యక్రమం. మెయిన్ రోడ్డు మీదకైతే వచ్చేసారండి. మట్టితో తయారు చేసిన గణేశుడు అండి, ఆయన చాలా అద్భుతంగా ఉందండి విగ్రహం కూడా.
అద్భుతంగా కూడా ఈ గణేశుని నిమజ్జన కార్యక్రమం అనేది pedana పురవీధుల్లో చాలా అద్భుతంగా కూడా అంగరంగ వైభవంగా ఊరేగుతూ కూడా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఊరేగింపు కార్యక్రమం pedana బస్టాండ్ సెంటర్కి ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే పెట్టారండి. ఇది pedana బస్టాండ్ సెంటర్ ఎదురండి. ఇక్కడైతే చాలా బాగా చేస్తున్నారండి. కోలాటం అండి, చాలా అద్భుతంగా చేస్తున్నారండి. ఇక్కడ చేసేది కోలాటం సాయిరాం భక్తులండి. వీళ్ళంతా కూడా చాలా బాగా చేస్తున్నారండి. pedana బస్ స్టేషన్ సెంటర్ అండి ఇది. ఇదిగోనండి, ఇదంతా కూడా pedana బస్ స్టేషన్ అండి. దీనికి ఎదురుగానే అండి శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. ఇక్కడ చేస్తున్నారండి. ఇక్కడ డ్యాన్సులు కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారండి. కోలాహలం మాత్రం. కానీ ఇక్కడ మాత్రం మూవీ సాంగ్స్ అయితే ఉన్నాయండి. ఇవి కాపీ రైట్స్ పడితే అందుకే పెట్టలేదండి. ఊరేగింపు అయితే కాలువకి దగ్గరలో అయితే వచ్చేసిందండి. మరి కాసేపట్లో ఇక్కడ కాలువలో నిమజ్జనం చేస్తారండి. ఇదేనండి కాలువ. కాలువ దగ్గరికి అయితే ఊరేగింపు అంతా కూడా వచ్చేసిందండి. ఇంకా ఇదిగోనండి, ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్తారు ముందుకి, అక్కడ చేస్తారండి నిమజ్జన కార్యక్రమం అండి. ఇదిగోనండి, ఇదేనండి కాలువ.
మేడం వాళ్ళు స్వామివారి నిమజ్జన ప్రదేశానికి రండి రండి. మీరు పిల్లల్ని దయచేసి చిన్న పిల్లల్ని ఎవరినూ కూడా చిన్న పిల్లలు జాగ్రత్త. స్వామివారిని చక్కగా కింద దింపండి. అందరూ కూడా పక్కకు వెళ్ళిపోండి. అలా రేవుకు ఎదురుగా దింపండి. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. కొబ్బరికాయలు, కర్పూరం అందరూ చక్కగా ఎవరు అడ్డం లేకుండా అందరికీ ఇక్కడ జరుగుతున్నటువంటి క్రతువు కనపడేట్టుగా నిల్చోండి. అందరూ అడ్డం లేవండి. అడ్డం స్వామి వారి సేవలో అందరూ తరించండి. దర్శనం చేసుకున్న వాళ్ళంతా పక్కకు వెళ్ళిపోవాలి. దర్శనం చేసుకున్న వాళ్ళు దయచేసి పక్కకు వెళ్ళిపోవాలి. దయచేసి పక్కకు వెళ్ళి
పంతులు గారు అయితే స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా కూడా వివరించారండి. అది ఎందుకు చేసుకుంటున్నాం కూడా ఆయన చెప్పారు. అందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ మూట తీసుకువెళ్ళి ముందు కలిపి అది తిప్పండి.
అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో రక్షణగా ఉండి నడిపించిన పోలీసు వ్యవస్థ కూడా చాలా అద్భు అద్భుతంగా అండి వాళ్ళ పనితీరు కనబరిచారండి. కార్యక్రమం ఇంత బాగా జరగడానికి కారణమైన నాదెళ్ల కోటేశ్వరరావు గారు మరియు ఆయన సతీమణి గారు తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు చేశారండి. చాలా అద్భుతంగా చేశారు. అలానే భక్తుల సహాయ సహకారాలతో మరియు కమిటీ మెంబర్స్తో కూడా ఎంతోమంది కూడా వీళ్ళకి సహకరించారండి. అందుకే ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా అయింది.
సర్వదా గజవక్త్రం సురశ్రేష్టం కర్ణచామర భూషితం. జై శ్రీరామ్. భక్తులకు స్వామి
అయితే హారతి ఇస్తున్నారండి. అలాగే ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చేసిన నాదెళ్ల కోటేశ్వరరావు గారు మరియు ఆయన సతీమణి గారు కూడా హారతి ఇస్తారండి. అలానే అక్కడ నీటితో అండి, ఆ నీటితో విఘ్నేశ్వరుడికి కూడా వేస్తారండి ఆ వాటర్. అలాగే హారతి ఇస్తున్నారు చూసారండి ఇక్కడ గుమ్మడికాయతో. నిమజ్జన కార్యక్రమం అయితే మొదలైపోయిందండి. విఘ్నేశ్వరుని గణపతిని తీసుకుని ఇప్పుడు ఆ కాలువ అండి, పంట కాలువ, ఆ నీటిలో అయితే వదిలేస్తారండి. భక్తులు అందరూ కూడా చాలామంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా విజయవంతంగా కూడా ఇది నడిపించారండి. చాలా అద్భుతంగా ఉందండి. ఈ విధంగా చూడడం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అదృష్టం అని నేను భావిస్తున్నానండి. ఈ కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. గవ గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు జరిపి పదవ రోజు నిమజ్జన కార్యక్రమం అయితే చేశారండి. నాదెళ్ల కోటేశ్వరరావు గారు మరియు ఆయన సతీమణి గారి ఆధ్వర్యంలో అత్యంత అద్భుతంగా విజయవంతమైందండి ఈ కార్యక్రమం. అలానే కమిటీ మెంబర్స్ అలాగే భక్తుల సహాయ సహకారాలతో చాలా విజయవంతమైందండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఇలాంటి వీడియోని చూడటం కూడా ఒక అదృష్టంగానే భావిస్తారండి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతే. గణపతి నిమజ్జన కార్యక్రమం అయితే కంప్లీట్ అయ్యిందండి. అలాగే భక్తులు అందరూ కూడా ఆ వాటర్ని దిగి స్నానం చేస్తున్నారు. చాలామంది కూడా తల మీద కూడా చల్లుకుంటున్నారండి. అంత మంచిదండి ఈ వాటర్ అనేది. ఇప్పుడు రాత్రి అయితే మ్యాక్సిమం పదిన్నర నుంచి పదకొండు గంటల మధ్యలో జరిగిందండి ఈ నిమజ్జన కార్యక్రమం. భక్తులు అందరూ కూడా స్నానాలను ఆచరిస్తున్నారు. ఇక చూస్తున్న వారందరికీ thanks అండి.
అయ్యా శ్రీనివాసరావు గారు సూది తీసి రెండు.